అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. చిలక్క చెప్పినట్టు చెప్పా, పసిబిడ్డకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పా. ఈ ప్రభుత్వం మీద సామాన్య ప్రజల్లో వ్యతిరేకత లేదు. కొంతమంది పని కట్టుకొని ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేస్తున్నారు, రంధ్రాన్వేషణ చేస్తున్నారు. ఇవన్నీ సామాన్య ప్రజలు పట్టించుకోరు. ఘంటాపదంగా చెప్పాను, దాదాపుగా ఒక ఇరవై వీడియోలు చేశాను. ఈ ప్రభుత్వానికి అండగా నిలబడండి, chandrababunaidu గారికి కొంత సమయం ఇవ్వండి, కార్యకర్తలకి తప్పకుండా న్యాయం జరగద్ది. వాస్తవమే, నేను ఒప్పుకుంటున్నాను. కార్యకర్తలు అసహనంతో ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరగట్లేదు. గ్రామీణ స్థాయిలో కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. అది chandrababunaidu గారి వరకు వెళ్ళింది. అందుకే పొలిటికల్ గవర్నెన్స్ తెస్తాను అని మాటిస్తున్నాడు ఆయన. కానీ మనం వినలా, చాలామంది వినలేదు. ఎందుకని? కొందరు పని కట్టుకుని ట్యూన్ చేస్తున్నారు. మాకు ఆ సోర్సెస్ నుంచి సమాచారం వస్తుంది, ఈ సోర్సెస్ నుంచి సమాచారం వస్తుంది, మాకు వందల మంది మెయిల్స్ పంపిస్తున్నారు, వేల మంది మెసేజ్లు పెడుతున్నారు. మేము తెలుగుదేశం పార్టీకి మొన్న ఓటేసాము, ఈసారి మాత్రం ఓటు వేయము, ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp అభ్యర్థుల్ని ఖచ్చితంగా ఓడిస్తాము అని సవాల్ చేస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి గడ్డు కాలమే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అని కొంతమంది మేధావులు ఘంటాపథంగా చెప్పారు. కానీ అది తిప్పి చూస్తే ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు గెలవబోతున్నారు. గెలిచేశారు ఆల్రెడీ. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారు, మిమ్మల్ని వెర్రి పుష్పాలను చేస్తున్నారు వీళ్ళు. ఇలా మాయలో పడకండి. కొంతమంది వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలో కాదో నాకు తెలియదు. ఎందుకని నేను చెప్తున్నానంటే ఐప్యాక్కి సంబంధించి కొన్ని వేల ఫేస్బుక్ అకౌంట్లు ఉన్నాయి. వాళ్ళందరూ ఏం చేశారు, ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో ఇమీడియట్గా వాళ్ళు తెలివిగా chandrababunaidu గారి ఫోటోలు కొంతమంది, లోకేష్ గారి ఫోటోలు కొంతమంది, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు కొంతమంది పెట్టేసుకొని మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం అని విష ప్రచారం చేయటం మొదలుపెట్టారు. మేము పార్టీ కార్యకర్తలమి, అనాదిగా ఈ పార్టీలో పనిచేస్తున్నాము, కానీ ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేయట్లేదు అని తప్పుడు ప్రచారం చేయడానికి మొదలుపెట్టారు. కొంతమంది జర్నలిస్టులు తెలుగుదేశం పార్టీకి మొన్నటి వరకు సపోర్ట్ చేసినట్టుగా నటించి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత యాంటీగా మాట్లాడితే వ్యూవర్షిప్ వస్తుందని ఆశించి, డబ్బులు వస్తాయని ఆశించి ప్రభుత్వం మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నారు. స్క్రిప్ట్ రైటర్లను పెట్టించుకొని, ఇది మీరు పాయింట్ నోట్ చేసుకోండి, స్క్రిప్ట్ రైటర్లను పెట్టించుకొని ఏ విధమైనటువంటి కంటెంట్ చేస్తే వ్యూవర్షిప్ వస్తుందో అని చెప్పి ఆలోచించి వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు.
ఇది దాదాపుగా విజయవంతం అయింది. అందుకే నాలాంటి వాడు మాట్లాడితే బండ బూతులు తిడుతున్నారు, నా కింద కామెంట్లు పెడుతున్నారు, నువ్వెందుకు ప్రభుత్వానికి భజన చేస్తున్నావు, కార్యకర్తల గోడు నీకు పట్టదా, గ్రౌండ్ రియాలిటీ తెలుసా నీకు, తెలిసి తెలియకుండా మాట్లాడొద్దు అని అంటున్నారు. మరి ఫలితం ఆ విధంగా వచ్చింది. ఏం చేద్దాం మరి? chandrababunaidu గారి మీద యుద్ధం చేద్దామా, లోకేష్ గారి మీద యుద్ధం చేద్దామా? మీరు ఆలోచించుకోండి. ప్రజలు ఏ ఏ పక్షాన నిలబడతారో ఆ పక్షాన మనం నిలబడాలి. ఇక్కడ మీకు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తాను. కార్యకర్తలకి అన్యాయం జరిగింది అనేది బాహ్య ప్రపంచానికి తెలిస్తే అది పార్టీకి ప్లస్ అవుతుంది. మీరు ఒకసారి సున్నితంగా ఆలోచించండి. కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది అని మనం బహిరంగంగా కానీ గగ్గోలు పెడితే సామాన్య ప్రజలు ఆ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతారు. ఎందుకనంటే స్వలాభం సొంత వ్యక్తులకి ఈ chandrababunaidu గారు లాభం చెయ్యట్లేదు, ప్రజల్ని మాత్రమే చూస్తున్నాడు ఈయన, కాబట్టి ఈయనకి మళ్ళీ అధికారం ఇవ్వాలి అని చెప్పి ప్రజలే ఆ వైపు నిలబడతారు. కాబట్టి మనకేదైనా కష్ట సుఖాలు ఉంటే ఆ కష్ట సుఖాన్ని పరిష్కరించాల్సినటువంటి బాధ్యత మనం డిమాండ్ చేయాల్సింది chandrababunaidu గారిని, లోకేష్ గారిని. అంతేగాని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేస్తే మనకెప్పటికీ న్యాయం జరగదు. అది ఒకసారి మీరు విజ్ఞతతో ఆలోచించుకోవాలి. ఈరోజు ప్రజలు స్పష్టమైన తీర్పు ఈ ప్రభుత్వానికి ఇచ్చారు. బాయ్కాట్ ఎమ్మెల్సీ అని కొంతమంది పోస్టులు పెట్టారు. ఆ మేధావుల మాటలు నమ్మి స్వతహాగా మీకు కలిగినటువంటి ఆలోచన కాదు. నేను తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఇంత వ్యతిరేకత బహిరంగంగా నేను ఎప్పుడూ చూడలేదు. అది చూసే ఆశ్చర్యపోయాను. అసలు వీళ్ళు నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా రంధ్రాన్వేషణ చేస్తున్నారు, చాలా ఆశ్చర్యపోయాను. నాకే అనుమానం వచ్చింది, ఏమో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోతున్నామేమో, ఇది ప్రభుత్వానికి పెద్ద దెబ్బ తగలదేమో, ఇప్పుడు పెట్టుబడులు వస్తున్నాయి, ఆ పెట్టుబడులు కూడా రాకుండా పోతాయేమో అని నేను కొంత ఆందోళన చెందిన మాట కూడా వాస్తవమే. ఎందుకంటే వీళ్ళు పదే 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 ఒక నాలుగు సార్లేమో ప్రభుత్వానికి పాజిటివ్గా చెప్తారు, ఇంకా ఆరు సార్లేమో వ్యతిరేకంగా చెప్తారు. అక్కడ అవినీతి జరుగుతుందంటే, ఆ ఎమ్మెల్యేలు అవినీతి పరులంటే, వీళ్ళు దోచేస్తున్నారంటే, మాకు సోర్సెస్ ఉన్నాయంటే, ఆధారాలు ఉన్నాయంటే, చికెన్ షాపుల దగ్గర కమిషన్లు కొడుతున్నారంటే, ఇసుక బస్తాలు ఎత్తేస్తున్నారు రాత్రి రాత్రి కంటే, ఎన్ని రకాలుగా తప్పుడు ప్రచారం చేశారండి. కానీ ఇవన్నీ ఏవి నమ్మకుండా ప్రభుత్వానికి అండగా నిలబడినటువంటి విద్యావంతులకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దయచేసి మీరు కూడా ఇలాంటి తప్పుడు వ్యక్తుల్ని నమ్మొద్దండి. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరూ అని కాదు, కొంతమంది కొంచెం గాడి తెప్పారు, ఇది వాస్తవం. దయచేసి అర్థం చేసుకోండి. మనం chandrababunaidu గారిని డిమాండ్ చేయటంలో అర్థం ఉంది, తప్పు లేదు. వాస్తవంగా చెప్పాలంటే కొంత కార్యకర్తల మాట చెల్లుబాటు కావట్లేదు. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మేనిఫెస్టో తయారు చేసుకుంటుందో ఆ పార్టీ కార్యకర్త కూడా గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ఒక ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టో తయారు చేసుకుంటాడు. మా పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఇది చేసి పెడతాం, అది చేసి పెడతాం అని హామీ ఇస్తారు. కానీ ఎమ్మెల్యేలు పని చేయకపోతే వాళ్ళు అక్కడ అవమానపడాలి. రేపనే రోజున ఓటు అడగాల్సింది కూడా పార్టీ కార్యకర్తే. ఈ విషయానికి సంబంధించి chandrababunaidu గారు పొలిటికల్ గవర్నెన్స్ తెస్తానని చెప్తున్నాడు. అది తెస్తే ఖచ్చితంగా మనకందరికీ న్యాయం జరగద్ది. అంతకంటే మనం ఆశించేది ఉంది, స్వప్రయోజనాలే మనం ఆశించట్లేదు కదా. మన మాట చెల్లుబాటు కావట్లేదు. ఎన్నికల్లో ఏదైతే మనం హామీలు ఇచ్చామో ఆ హామీలు అక్కడ జరగట్లేదు అనేదే మన ఆవేదన. అది ఖచ్చితంగా జరగద్ది, కాస్త ఓపిక పట్టండి. ఆయనకి ఇప్పుడుండే అధికారం అనేది ముళ్ళ కిరీటంతో సమానం అండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎవడో ఏదో తెలిసి తెలియక, అవగాహన లేక, వయసు లేక తప్పుడు మాటలు మాట్లాడితే వాడిని మద్దతు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అండి? మన నాయకుడి కంటే గొప్ప వాళ్ళ ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల పేరు చెప్పుకొని, జెండా కప్పుకొని, తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకొని ఈరోజు మనం ఇంత ఉన్నత స్థానానికి వచ్చాం. ఇట్లాంటి వాళ్ళ వల్ల కాదు కదా మనకు పేరు వచ్చింది. వాళ్ళని ఎందుకు భుజాన్ని ఎత్తుకోవాలండి? దయచేసి అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.